ఇక్కడ దీన్ని జూమ్ చేయి ఫస్ట్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి, అందులో ఈ వ్యక్తి నిన్న అంటే సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తులు తెల్లారగానే BRS సంబంధించినటువంటి సర్పంచ్గా పోటీ చేసినటువంటి వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. ఒకసారి అంటే వీళ్ళు కాదో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే విక్టిమ్స్ తరపు మనుషులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నిన్న వీళ్ళైనా దాడి చేసింది చెప్పండి? వీళ్ళేనా?
వీళ్ళ అన్న కొడుకు సర్పంచ్ గెలిచినైనా తమ్ముడు, సర్పంచ్ గెలిచినైనా తమ్ముడు మేడం.
వీళ్ళ అన్న కొడుకు.
మా వదిన మీదకి వెళ్ళి లారీ ట్రాక్టర్ తీసుకుపోయిండు, పై ఎక్కిచ్చిండు, 5 మందికి గాయాలైనాయి మేడం.
ఈ వీడియోనేనా? ఒకసారి నాకంటే ఒక్క నిమిషం. ట్రాక్టర్, ఇదే ట్రాక్టరా?
ఇదే మేడం, ఇదే డాక్టరు,
దీన్ని జూమ్ చేయి, దీన్ని జూమ్ చేయి. ఓకే, ఇదే ట్రాక్టర్.
ఇదే డాక్టర్ మేడం, ఇదే డాక్టరు. ఇక్కడ ఉన్న అబ్బాయే, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు.
ఇదేనా?
ఇగో మా వదినే, ఇగో మా వదినే ఇంట్లో ఉన్నామే.
ఇదేనా? చూడండి ఒకసారి. మీ వదిన.
మా వదినే డాక్టర్ పై కింద పడ్డది, నాగండ్ల సందులో వచ్చింది మా వదిన. ఇప్పుడు సీరియస్ ఉంది మేడం. మా వదిన మాత్రం మంచిగా కావాలి మేడం మాకు.
అవునా? ఒక్క నిమిషం. నిన్నంతా అసలు ఏం జరిగిందంటే, నిన్న ఎల్లారెడ్డిలో అసలు ఏం జరిగింది చెప్పండి.
మేడం ఎల్లారెడ్డిలు అంటే ఇప్పుడు వాళ్ళు గెలిచిండ్రు కదా, అదే వీళ్ళు గెలవని వాళ్ళ మీదకి వచ్చిండ్రు మేడం. వీళ్ళందరూ బాధపడతాడు కదా గెలవని అతను, వాళ్ళ దగ్గర పోయి వీళ్ళందరూ ఏదో ఓదార్చానికి పోయినరు. పోయినందుకు వాళ్ళందరూ వాళ్ళ తగ్గి పోతారా అన్నట్టు కక్షతోని ఆయన ట్రాక్టర్ తీసుకొని వచ్చేసిండు. 5 మంది కూర్చున్నారు అక్కడ. 5 మంది మీదకి ఆయన చంపేస్తాని ఆయన పోయి మూలను కూడా గుద్దేసిండు. ఆ మూల కూడా కొద్దిగా అంత పోయింది. మా వదిన మీదకి వెళ్ళి ట్రాక్టర్ మొత్తం ఇట్లా పోయింది మేడం.
అంటే అంత బహిరంగంగా ట్రాక్టర్ ఎక్కిస్తుంటే చుట్టుపక్కల ఎవరు పట్టించుకోలేదు, పోలీసులు రాలేదు అసలు.
పోలీసు వాళ్ళు అంటే ఇక దూరం ఉంటారు కదా మేడం, ఆ టైంలో ఎవరు రాలేరు.
ఎవరు మేడం, అరుగు మీద కూర్చున్నారు అన్నట్టు, అరుగు మీద కూర్చున్నారు, అరుగు మీద కూర్చున్నారు కదా.
ఇక తర్వాత ధర్నాలు చేసేటప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు మేడం. ఇట్లా.
అరుగు మీద కూర్చున్నప్పుడు అది అరుగు కిందకి వెళ్ళి పోతుంది అనుకుంటాం, రోడ్డు మీద పోతుంది బండి అనుకుంటాం, కానీ అరుగు మీదకి ఎక్కుతుందని తెలియదు కదా మేడం. ఆడ అచ్చుడు అచ్చుడే పైకి ఎక్కించిండు అన్నట్టు, గోడ గుద్దుకొని పైకి ఎక్కించి అంత ఎక్కించినప్పుడు మా వదినే పయ్యల కింద పడ్డది అన్నట్టు. ఇంకా నలుగురికి కాళ్ళు చేతులు అన్ని ఇరిగినాయి.
కానీ ఇప్పుడు మాత్రం మా వదిన మాత్రం చాలా సీరియస్ ఉంది మేడం.
ఇప్పుడు
మా వదినకు మాత్రం చాలా గాయాలైనాయి.
కాలే
మొత్తం ఇక్కడికి వెళ్ళిపోయింది, బీడింగ్ చాలా పోతున్నది.
ప్రాణాలకు కూడా అపాయం ఉంది. మీరు
అంటే ఏంటి ఆహా పరిస్థితి ఇప్పుడు ఇక్కడ దాకా పోయిందని అంటే కాళ్ళు ఉన్నట్టా లేనట్టు అసలు పరిస్థితి ఆమెకి?
పర్ష లేదు మేడం, ఇప్పుడు పర్ష లేదు.
గర్భసంచికి పలిగిందంట, బీడింగ్ వస్తుంది అన్న.
అది లోపల ఏమైందో కూడా తెలియదు మేడం. అవయవాలు ఏమైనాయో ఏం పలిగినాయో మాకేం అర్థమైతలేదు. డాక్టర్ ఇంకా రాలేడు, వస్తాడు అని చెప్తున్నారు.
ఏంటి బ్రతికే ఛాన్స్ ఉందా లేదా మనిషి?
సీరియస్గా ఉన్నది, చెప్తలేరు, ఇంకా
సీరియస్ ఉంది మేడం, ఏమో బతకదు అంటున్నారు, ఇంకా ఏం తెలియదు.
చెప్తలేరు. ఆ డాక్టర్ వచ్చి చూస్తే కదా చెప్తామా.
డాక్టరు రాలేడు, అయితే చూసిన డాక్టర్లు అయితే బతకదే అని అంటున్నారు. సీరియస్ ఉన్నది మేడం.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది?
వీళ్ళు వాళ్ళకు
మా అమ్మకు బైక్ మీద కూర్చో, ఏంటో బండి మీద అరుగుల మీద కూర్చోంగా ట్రాక్టర్ కావాలని వేసిండు వాడు. కావాలని చేసి మా మీదనే బాగా బాగా లక్ష్యం ఉంది, మా మీదనే బాగా మా మీదనే లక్ష్యం ఉంది, అందరినీ ఇది చేయాలని చూస్తున్నాడు. రేపు పొద్దున సోమవారం వరకల్లా మా ఏమన్నా ప్లాన్ చేస్తా చంపేస్తా అది ఇది అని అన్నాడు. అందుకే అట్లా చేసిండు. 10, 11 వరకు
అంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్కి అలాగే ఇక్కడ BRS పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్కి మధ్య గొడవలు తగాదాలు అసలు ఏమున్నాయి?
ఇక వాళ్ళు పాత కక్షలు ఏమున్నాయి మేడం మనకు తెలియదు. కానీ అయితే మొన్న గెలవక ముందే అన్నాడట, మీ సంగతి చూస్తా నేను గెలిచినాక ఒక్కొక్కళ్ళని చంపేస్తానట.
మనకు తెలియదు.
అదే పరిస్థితి తెచ్చిండు మేడం. ఇప్పుడు మా వదిన మాత్రం
పైసలు వంచిండు, అన్ని వంచిండు, కాలు మొక్కిండు, పైసలు వంచిండు, కాలు పైసలు అన్ని
ఎంత మంచి పైసలు?
ఒక్కొక్కళ్ళకు 1000, 5000, వేలు వేలు ఇచ్చిండట.
వంచిండు, 500-500 వంచిండు, కాలు మొక్కిండు.
కాలు మొక్కుంటా నేను, మీరు ఒకవేళ గెలిపించకపోతే నేను ఓడిపోతా, ఎమ్మెల్యేకి ఉన్నా నేను ఓడిపోతా అని అలా సర్పంచి కొడుకు, అన్న కొడుకు ఇప్పుడు ఎమ్మెల్యేకి నిలబడుతున్నాడు ఎంపీటీసీకి వెళ్ళా. ఇక అవి ఇవి మేమే గెలవాలన్నట్టు వాళ్ళకు ఉద్దేశం మేడం. ఇక ఎవరు గెలవ దాన్ని 5,000 2,000 ఇచ్చుకుంటా అలా కాలు మొక్కుంటా గెలిపించేసుకున్నారు.
ట్రాక్టర్ తొక్కించిన ఆమె పేరేంటి?
చిరంజీవి.
చిరంజీవి.
అవును. సర్పంచి పాపయ్య, భారతి, గంజి భారతి, గంజి భారతి, భారతి మీదకి వెళ్ళి ట్రాక్టర్ ఎక్కిపోయింది.
లేడీ పేరేంటి? భారతి. గంజి భారతి. కాంగ్రెస్ సర్పంచ్ పేరేంటి?
పాపయ్య, కుర్మ పాపయ్య, అలా తమ్ముడు చిరంజీవి ఎక్కించిండు.
పాపయ్య. ఓకే, వాళ్ళ తమ్ముడు చిరంజీవి.
అవును మేడం.
BRS సర్పంచ్ పేరేంటి మరి? పోటీ చేసిన
రాజు, బిట్ల రాజు, బిట్ల రాజు.
ఎందుకు అంటే మరీ ట్రాక్టర్ ఇంటి మీదకి వచ్చి ట్రాక్టర్ ఎక్కించే అంత దారుణానికి ఎందుకు దిగారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ వాళ్ళు?
వాళ్ళకి ఎవరు కూడా పోటీ ఉండొద్దు అనే ఉద్దేశంతోనే అలాంటి పరిస్థితి చేశారు మేడం. వాళ్ళకు పోటీ ఉన్నందుకు అంత కక్ష కట్టారు మేడం. వాళ్ళకి ఏం చేశారంటే మేడం, మాకు పోటీ ఎవరు ఉండొద్దు, మాకు పోటీ ఎట్లా వచ్చిర్రు అనే ఉద్దేశంతోనే కక్ష కట్టి ట్రాక్టర్ తీసుకొచ్చి గుద్దించారు మేడం వాళ్ళు.
అంటే ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి వాళ్ళిద్దరి మధ్య వైనం ఏంటి అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా అసలు?
ఏం లేదు మేడం, ఎలాంటి వైనం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు మేడం. వాళ్ళు మేము గెలిచినాము, మేము గెలిచినాక ఒక్కొక్కరిని ఎవరిని కూడా ఉంచాము, అందరినీ చంపేస్తామనే ఉద్దేశంతోనే చంపేస్తామని మాకు ఆల్రెడీ ఒక 2 రోజుల ముందే చెప్పారు మేడం. చెప్పి మరీ చేశారు మేడం.
ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి భారతి ఎవరైతే ఉన్నారో ఆమె పరిస్థితి ఏంటి?
సోమవారం ఆమె పరిస్థితి క్రిటికల్గా ఉంది మేడం, సీరియస్గా ఉంది. అది ఇంకేం చెప్తలేరు మేడం డాక్టర్లు మాకు.
అంటే నడుం దగ్గర నుంచి ఇట్లా తొక్కించుకొని పోయారు కదా, ఏంటంటే బ్రతికే ఛాన్స్ ఉందా లేదా ఆమె?
ఇంకా బ్రతికే ఛాన్స్ ఉందా ఏందన్నా చెప్పేసి డాక్టర్లు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తారు మేడం. ఐసీలో ఉన్నారు, ఇంకా ఏం చెప్పలేరు. 11 గంటల వరకు ఏం చెప్పమన్నారు మేడం.
మీరేం చెప్తారండి?
ఏం లేదండి, ఒక ప్రభుత్వం మాది ఉన్నది అనే దురహంకారంతో ఈ విధంగా చేయడం తప్పు. ప్రజాపాలన అంటారా ఇది? మేము ఎటు కూడా ప్రభుత్వం వాళ్ళది ఉన్నా గెలిచిన సర్పంచ్ కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నా ఈ విధంగా చేయడం దుర్మార్గం అని పని చేయడం మంచిదా? ప్రభుత్వానికి మంచిదా? ప్రభుత్వం ఇటువంటి కార్యకర్తలను ఉంచుకోవద్దు, ఇటువంటి కార్యకర్తలను నిలబెట్టద్దు, గెలిపించద్దు. ప్రజలకు న్యాయం చేసే ప్రజలను ఎన్నుకోనేటట్టు చేయాలి కానీ ఇది చేయను. ఈ విధంగా ఎందుకు చేసిండ్రంటే ఇది ఈ విధంగా చేస్తే మేము రేపు పెద్దగా అధికారం చెలాయించేటప్పుడు మేము ఏం చేసినా మాకు భయపడాలి అనే ఉద్దేశంతో ఈ ఘటన ఈ విధంగా చేస్తే మా తెలుగు రారు, మేమేం చేసినా మేము అన్యాయం చేసినా మా తెలుగు రారు కాబట్టి ఈ విధంగా చేసి భయపెట్టడం అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది.
అంటే ఆడది అని కూడా చూడకుండా అంటే లేడీ మీదకి ట్రాక్టర్ ఎక్కిచ్చేస్తుంటే ఎవరు అక్కడ చూస్తూ ఆపలేకపోయారా ఏంటి అసలు?
అక్కడ అంతా ఇప్పుడు ఓడిపోయిన క్యాండిడేట్ సర్పంచ్ అయినా సర్పంచ్ క్యాండిడేట్ ఇంటికి పరామర్శించుదామని పోయారు. అక్కడ ఆడోళ్ళు అంతా పోయారు. ఆడోళ్ళు అక్కడ కూర్చున్నారు అడుగు మీద. మెయిన్ రోడ్కే ఉంటుంది ఇల్లు ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థిది. అతని ఇంటికి పోయి పరామర్శిస్తాము, పాపం బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, మరి పరామర్శిస్తాము పోయారు. దానికి ఆయన కావాలని ట్రాక్టర్ తీసుకొచ్చి ఆ ఓడిపోయిన అభ్యర్థి ఇంటి ముందట ఉన్న ఆడవాళ్ళను ఆ అభ్యర్థిని ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థిని చంపుదాము ఇచ్చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. వచ్చి ఇల్లు గుద్దిర్రు ఓడిపోయిన అభ్యర్థి ఇంటికి. మళ్ళా రివర్స్ కూడా తీసుకొని మళ్ళీ ముందుకు పోయారు. ఆ రెండు పయ్యలు అయితే ఉన్నాయో మీదికి వచ్చినాయి, ఆమె ఇట్లా బోర్డ పడ్డది. మళ్ళీ ముందడికి వచ్చి మళ్ళీ వెనకకి తీసుకున్నాడు, మళ్ళీ వెనక్కి తీసుకొని మళ్ళీ ముందడికి అన్నాడు. మరి ఆ కల్టివేటర్ కూడా దించే ప్రయత్నం చేసిండు మీద, కానీ అది దించలేదు. కాబట్టి ఈ విధంగా చేయడం అన్యాయము. ఈ విధంగా ఇదంతా ఎవరిది అంటే ఆ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఉన్నాడు కుర్మ సాయిబాబా అని, అతని యొక్క అండ, అతని అన్న చిన్న ఆయనే పోటీ చేసిన ఆయన గెలిపేయడానికి కొరకు ఇల్లు తిరుక్కుంటా ఏడ్చుకుంటూ కాళ్ళు మొక్కుకుంటూ లేని పథకాలు చెప్పుకుంటూ మోసం చేసి ప్రజలతో ఓట్లు వేయించుకున్నాడు. ఏడవడం వల్ల కూడా ప్రజలు సానుభూతి చేసి ఓట్లేసింది. మరి అర్ధాన్ని కూడా నువ్వు వేయకపోతే మీ సంగతి చూస్తాం మీరు అని దాంతో వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. భయపడి రేపు ఏం చేస్తాడో మేము ఓట్లు వేయకపోతే అనే ఉద్దేశంతో ఓట్లు వేసి గెలిపించారు. అతను ఏడవడం వల్ల కానీ అతను భయపెట్టడం వల్ల కానీ.
ఏ గ్రామం మీద?
సోమవారపేట, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని సోమవారపేట గ్రామంలో జరిగిన సంఘటన ఇది.
మా అత్తయ్యనే సారు, అత్తయ్యనే మేడం. మా అత్తమ్మ సీరియస్, బాగా సీరియస్ ఉన్నది. మొత్తం లారీ అంతా నడుము మీదకి వెళ్ళిపోయింది, అన్ని ప్యాచర్ అయినాయి, బ్లడ్ ఇన్ఫెక్షన్ అవుతుంది నీళ్ళ నుంచి. అసలు సీరియస్ ఉన్నదని అంటున్నారు, సీరియస్ ఉన్నదని చెప్తున్నారు డాక్టర్లు.
ఏమంటున్నారు డాక్టర్స్, ఏం చెప్తున్నారు?
మొత్తం నిన్న నుంచి బ్లడ్ నిన్న తాకిన నుంచి బ్లడ్ పోతుంది కింద నుంచి, మొత్తం ప్యాచర్ అయింది, మొత్తం నడుమంతా ఇట్లా లేసలేదు, ముక్కలు ముక్కలు అయిందంటున్నారు డాక్టర్లు.
బ్రతికే ఛాన్స్ ఉందంటున్నారా లేదా?
సారు డాక్టర్లు ఇప్పుడు ఏం చెప్పకొచ్చిర్రు, నిన్న నుంచి కూడా ఏం చెప్తాను లేరు మాకు.
అంటే ఎందుకంటే లేడీ మీదకి రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు
వాళ్ళు గెలిచిండ్రు కదా మేడం.
తగాదాలు ఏమైనా కావచ్చు, కానీ ఇప్పుడు సర్పంచ్లు మగవాళ్ళు మగవాళ్ళు డి అంటే డి అన్నట్టు కొట్టుకుంటారు, కానీ ఆడవాళ్ళ మీదకి రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము ఓడిపోయినాం సారు, మేము మేడం ఓడిపోయినాం. మేము ఓడిపోతే మేము ప్రారంభించుకోవడానికి వస్తారు కదా, మేము పక్కకు కూర్చున్నాం.
అంటే మాకు సపోర్ట్ తిరగలేరు, వేరేటోళ్ళకి సపోర్ట్ తిరిగిండ్రు అని అదే కక్ష, ఏం లేదు ఆడ.
వేరేటోళ్ళకి సపోర్ట్ తిరిగిండ్రని కక్ష. మేము కూర్చున్న వాళ్ళ మీదకి ట్రాక్టర్ తెచ్చిర్రు సారు. ఐదుగురికి అయింది ఇన్ఫెక్షన్. ఐదుగురికి ఎట్లా, మా అత్తమ్మకు ఒకదానికి మస్తు సీరియస్ అయింది.
మా అత్తమ్మకే ఇట్లా అందులో ట్రాక్టర్ పట్ట ఇట్లా గుంజుకపోయినట్టు అయింది.
పయ్యల కింద పడ్డది, పయ్య మీదకి వెళ్ళి పోయింది. ఫస్ట్ పయ్య మీదకి వెళ్ళి పోయింది, పెద్ద పయ్య. ఆ నాగండ్ల నడమల తట్టుకున్నది.
నాగండ్ల నడుమల మొత్తం పై ఒక టైర్ మొత్తం ఎక్కేసింది అత్తమ్మ మీదికి.
మళ్ళా ఆ టైర్ ఎక్కినాక కూడా మీ ఇట్లా జంపింగ్
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు అసలు?
చిన్నము అయింది అయింది సారు, అయింది మేడం.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యిందా?
ఊరోళ్ళే తిరుగుతున్నారు,
అయినా దొరకకుండా తిరుగుతురట వాళ్ళు. కానీ వీళ్ళు దొరకలేరని అంటారు మరి పోలీసు వాళ్ళు. మరి వీళ్ళు పట్టించుకుంటలేరు, పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరా?
దొరుకుతలేరని అంటారు. మరి పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు. మేము వేరే పార్టీ కదా,
మరి మీరన్నా శ్రద్ధ తీసుకొని
మీ సొంత అత్తమ్మ
టీఆర్ఎస్ పార్టీ మాది, మా సొంత అత్తమ్మ.
సంత ఈమె పెద్ద కోడలు, మా
నేను పెద్ద కోడలను,
ఈమె ఈమె ఈమె
వదిన.
మా చిన్న
రండి.
యారాలు యారాలు
అత్తయ్య, చిన్న అత్తయ్య
యారాలు
అక్క సార్, మా అక్క, అక్క మేడం.
యారాలు యారాలు
అదే
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి
తోటి కోడలు.
తోటి కోడలు.
ఆమెకి?
57 ఉంటాయి.
57 ఉంటాయా?
57.
ఏం జరిగిందంటే ట్రాక్టర్ ఏ విధంగా తీసుకొచ్చారు?
ఏం తీసుకొచ్చింది సార్ మేడం? వాళ్ళు సర్పంచ్ గెలిచిండ్రు, మేము ఓడిపోయినాము. మా ఇంటి పక్కకే ఉంటుంది వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము పలకరిస్తామని కూర్చున్నాం బయట. కూర్చున్నసరికి వాళ్ళు మా ఇంటి ముంగటికంటే వెళ్ళిండ్రు. వాళ్ళు వెళ్ళిండ్రు, అటు నుంచి ట్రాక్టర్ తీసుకొచ్చి డైరెక్ట్ మా మీదకి తీసుకొని వచ్చిండు మేడం. తీసుకొని వచ్చి ఇక గాయాలతో పడిపోయారు.
అంటే ఎలక్షన్లో నిలబడేటప్పుడే వాళ్ళు అనుకున్నారు కదా, సంపాలి వీళ్ళని కొట్టాలి, వీళ్ళతో కయ్యమాడాలని అనుకున్నారు వాళ్ళు.
చంపాలే కొట్టాలన్నట్టు ఉన్నది.
వాళ్ళ మనసులో పెట్టుకున్నారు. అన్నదమ్ములు నలుగురు ఉంటారు వాళ్ళు. వాళ్ళ మనసులో ఐదుగురు.
ఎంతమంది గాయపడ్డారు మొత్తం?
ఐదుగురు గాయపడ్డారు.
ఐదుగురు
అత్తమ్మ
ఇక వీళ్ళు
గాయపడ్డారు.
సీరియస్ ఉన్నది,
అందులో భారతి అనే అమ్మాయికి మాత్రం సీరియస్ గా ఉంది.
బాగా సీరియస్ ఉన్నది. ఇప్పుడు మా అత్తమ్మనే 5 సంవత్సరాల బాబు కాలు ఇరిగిపోయింది.
ఇద్దరు సీరియస్.
మరి నా కొడుకే, మరిది కొడుకే. మా ఇంట్లోనే 2 సంఘటనలు అయినాయి మేడం. ఎంత ఇప్పుడు అందరం ఇక్కడ వచ్చినాం మేడం మేము.
అంటే ఇక వీళ్ళు అరుగు మీద కనబడే వరకల్లా అని దొరికిండు అనుకున్నాడు.
అక్కడ వాళ్ళు ఉండాలి మేడం.
వీళ్ళు అరుగు మీద కనబడే వరకల్లా అద్విత్,
ఆ బాబు పేరేంటండి?
అద్విత్, అద్విత్
అద్విత్.
భారతి, అద్విత్,
భారతి అద్విత్. మగాయన పేరేంటి? దాడి చేసిన మగాయన పేరేంటి?
చిరంజీవి, చిరంజీవులు
చిరంజీవి, కుర్మ చిరంజీవి, కుర్మ పాపయ్య తమ్ముడు చిరంజీవి.
చిరంజీవి. కుర్మ చిరంజీవి. కుర్మ పాపయ్య తమ్ముడు.
సర్పంచ్ గెలిచిన ఆయన తమ్ముడు
BRS పార్టీ నుంచి సర్పంచ్ గా నిలబడిన వ్యక్తి పేరేంటి?
రాజు
రాజు,
రాజు. రాజు మయ్య కుర్మ సాయ చిరంజీవి.
చిరంజీవి.
చిరంజీవి దాడి చేసిండు.
చిరంజీవి దాడి చేసి చిరంజీవి ఎవరి మీద ఆయన పేరు?
పాపయ్య సర్పంచ్ పాపయ్య తమ్ముడు దాడి చేయడానికి వచ్చిండు.
పాపయ్య తమ్ముడు రాజు వాళ్ళ మీద దాడి చేసిండు.
మేము ఓడిపోయినాం మేడం, ఓడిపోయినాం. మేము ఎవరికి ఏమనలేము, వాళ్ళని కూడా ఏమనలేము. మా మీదకే వచ్చారు మేడం. మేము వాళ్ళ దగ్గర కూడా పోలేము.
ఇట్లా పక్క పోటీ పోయి ఇట్లా
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ తరపు నుంచి? మీరు అసలు ఏం కోరుకుంటున్నారు చెప్పండి?
మాకు న్యాయం కావాలి, మా అత్తమ్మ హుషారు కావాలి.
న్యాయం
మా అత్తమ్మ మస్తు సీరియస్ ఉంది మేడం,
జరగాల.
మీకు నమ్మకం ఉందా ఆ మనిషి బ్రతుకుతుందని?
వాళ్ళ ఇంటికి శిక్ష పడాలి, వాళ్ళకి శిక్ష పడాలి.
నమ్మకం లేకుండానే ఉన్నది మేడం, సీరియస్ ఉన్నది.
మన వదిన మంచిది కావాలి.
మీరు చెప్పే సిచ్యువేషన్ చూస్తుంటే బ్రతికే ఛాన్సెస్ కానీ లేకపోతే నడిచే ఛాన్సెస్ అయితే లేవు.
ఛాన్సెస్ అయితే లేవు మేడం అసలుకి.
ఇంకా డాక్టర్ వస్తే చెప్తాడు, డాక్టర్ రాలేడు, చూడలేరు.
డాక్టర్ ఇంకా చూడండి, నిన్న నుంచి బ్లీడింగ్ పోతూనే ఉన్నది మేడం మొత్తం.
ఇప్పుడు రక్తం ఎక్కుతుంది, బ్లీడింగ్ అవుతుంది అట్లా.
నిన్న తాకి నుంచి అదేం బ్లీడింగ్ పోతుంది.
విన్నారు కదా, కామారెడ్డి డిస్ట్రిక్ట్ ఎల్లారెడ్డి మండలం సోమర్పేట్ నిన్న జరిగినటువంటి ఉదాంతం అందరికీ తెలిసిందే. సర్పంచ్ కింద గెలిచిన మరుసటి రోజే ఎంత ఉదాంతానికి దిగారో కాంగ్రెస్ పార్టీ నేతలకి సంబంధించి ఎవరండ చూసుకొని మరి ఇంత దారుణానికి దిగారో క్లియర్గా కనపడుతుంది. అక్కడ భారతి అని అంటే ఎటువంటి సంబంధం లేని ఒక మహిళ, ఆ మహిళ జస్ట్ వెళ్ళి వీళ్ళకి ఓటేయండి అని చెప్పినందుకే ఇంటి మీదకి ట్రాక్టర్ తీసుకొచ్చి 2 సార్లు గుద్ది మరి ఆ మనిషిని ఎలాంటి పరిస్థితికి తీసుకొచ్చారో ఇక్కడ యశోద హాస్పిటల్లో మనకి క్లియర్గా కనపడుతుంది. వాళ్ళ యారాలు కానీ లేకపోతే వాళ్ళ సొంత కోడలు కానీ అంటే ఎలాంటి మాటలు చెప్తున్నారో మనకి క్లియర్గా ఈ వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది. మరొక దరిద్రమైన దారుణమైన విషయం ఏంటంటే చిన్న బాబు అని కూడా చూడకుండా 5 ఏళ్ల పసికందును కూడా కాళ్ళు ఇరగ్గొట్టే పరిస్థితికి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీలో అక్కడ అంటే ఎల్లారెడ్డిలో అసలు ఏ రకంగా ఉందో ఆ నియోజకవర్గంలో కానీ లేకపోతే ఆ గ్రామంలో కానీ పరిస్థితి ఏంటో క్లియర్గా కనపడుతుంది. కేవలం పంచాయతీ ఎలక్షన్స్లో గెలవడానికి వాళ్ళు చేసినటువంటి దారుణాలు, దౌర్జన్యాలు, ఓట్లు పంచడం, ఓట్లకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివన్నీ క్లియర్గా కనిపించినప్పటికీ కూడా తెల్లారితే మళ్ళీ అంటే సర్పంచ్గా గెలిచినప్పటికీ వాళ్ళ కోపం, ఆక్రోశం తగ్గక BRS పార్టీ వాళ్ళ అంటే ఆ కార్యకర్తల మీద ఏ రకంగా దాడి చేస్తారో మరోసారి క్లియర్గా ప్రూవ్ అవుతుంది. ఈరోజు ఆ భారతి బ్రతికే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎందుకంటే అక్కడ ఆమె క్లియర్గా కనపడుతుంది, నడుము మీదకి వెళ్ళి ఆ ట్రాక్టర్ ఏ విధంగా ఎక్కించారో, ఆ కాలు ఏ రకంగా విరిగిందో క్లియర్గా కనపడుతుంది. అంటే చిన్న పసికందు అని కూడా చూడకుండా 5 ఏళ్ల బాబును కూడా ఓ రకంగా చెప్పాలి అంటే ఆ కాలు కూడా ఇరిగిపోయింది. అంటే రేపొద్దున ఆ పిల్లోడు భవిష్యత్తు ఏంటి, అసలు ఆ మనిషి అసలు బ్రతుకుతుందో లేదో అన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరొక విషయం ఏంటంటే ఎవరైతే ఈ దాడి చేసినటువంటి వ్యక్తి ఉన్నారో BRS పార్టీలో ఎవరైతే పోటీ చేసిన వ్యక్తి మీద ఇంత కక్ష పెట్టుకొని ఈ కక్షపూరితమైన రాజకీయం నిజంగా తెలంగాణ రాష్ట్రంలో చూస్తుంటే మరొక స్థాయి అంటే మరొక బీహార్ లాగా కనపడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ కుటుంబ సభ్యుల నేతలంతా కూడా ఎలా ఏడుస్తున్నారో వాళ్ళ బాధలు వర్ణనాతీతమనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మా వాళ్ళు మాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో అంటే బ్రతకాలి అని ఏడుస్తున్నారు. ఎందుకు కుటుంబ పెద్దను కోల్పోతున్నట్టు వాళ్ళు అక్కడ క్లియర్గా మాట్లాడుతున్నటువంటి అంశం మనకైతే క్లియర్గా కనపడుతుంది. అసలు అంటే ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎందుకు ఈ రాజకీయ నేతలు ముందుకెళ్తున్నట్టు ఈ విధమైన పరిస్థితులకి అసలు ఎందుకు దిగజారుతున్నారో అసలు అర్థం కావట్లేదు. సో ఇది అంటే మొత్తంగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి దారుణం గురించి. Right, thank you.